ప్రస్తుతం తల్లిదండ్రులు తమ కుమార్తెకి ఉన్నత విద్య, మంచి స్థిరమైన భవిష్యత్తు, వివాహ ఖర్చులు వంటి ఎన్నో బాధ్యతల్ని ఎదుర్కొంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సుకన్య సమృద్ధి యోజన ఎస్ఎస్వై అనేది చిన్న పెట్టుబడి ద్వారా పెద్ద మునాఫా పొందే గొప్ప అవకాశంగా నిలుస్తుంది. ఇది ప్రత్యేకంగా ఆడపిల్లల భవిష్యత్తు కోసం రూపొందించబడిన ప్రభుత్వ ప్రోత్సాహిత పొదుపు పథకం. ప్రస్తుతం ఇది ఎనిమిది పాయింట్ ఇరవై శాతం చక్ర వడ్డీ రేటుతో ఏటా వడ్డీ లెక్కించే విధానంలో పనిచేస్తుంది. పదేళ్ల వయసులోపు ఉన్న ఆడపిల్ల పేరున తల్లిదండ్రులు లేదా సంరక్షకులు పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంకుల ద్వారా ఈ ఖాతాను ప్రారంభించవచ్చు, అంటే తెరవవచ్చు. మీకు ఆడపిల్ల ఉన్నారా? అయితే కేంద్ర పథకాన్ని అస్సలు మర్చిపోకండి. ఈ ఈ పథకం అయితే అస్సలు వదలొద్దు. ఈ పథకం ప్రకారం ప్రతి ఆర్థిక సంవత్సరంలో కనీసం రెండు వందల యాభై నుంచి గరిష్టంగా ఒకటి పాయింట్ యాభై లక్షల వరకు, అంటే లక్ష యాభై వేలు వరకు మీరు పెట్టుబడి అయితే పెట్టచ్చు ఒక సంవత్సరానికి సంబంధించి. ఈ మొత్తంగా ఒకేసారి లేదా నెలల వారీగా డిపాజిట్ చేయవచ్చు. అంటే సంవత్సరానికి పన్నెండు నెలలు అంటే పన్నెండు నెలల్లో మీరు ఒకేసారి డబ్బులు కట్టేయచ్చు, లేదంటే కనుక సంవత్సరంలో ఏ నెలన్నా సరే కొంచెం కొంచెం డబ్బులు కట్టుకోవచ్చు. అయితే సంవత్సరం పాటు ఈ డిపాజిట్ కొనసాగించాలి. తర్వాత ఆడపిల్ల పద్దెనిమిది ఏళ్ళ వయసు వచ్చాక లేదా పదో తరగతితో ఉత్తీర్ణత సాధించిన తర్వాత ఖాతాలో ఉన్న మొత్తంలో సగాన్ని అవసరాలకు ఉపసంహరించుకోవచ్చు, తీసుకోవచ్చు. ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత పూర్తి మెచ్యూరిటీ పొందేందుకు అవకాశం ఉంటుంది. ఇది విద్యా ఖర్చులు, పెళ్లి ఖర్చులకు మంచి భద్రతనిచ్చే విశ్వసనీయమైన మార్గం. ఉదాహరణకు మీకు నెలకు పన్నెండు వేల ఐదు వందలు చొప్పున లేదా సంవత్సరానికి గరిష్టంగా లక్ష యాభై వేలు చొప్పున పదిహేను సంవత్సరాలు డిపాజిట్ చేస్తే మొత్తం పెట్టుబడి ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షలు అవుతుంది. ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షలు అయితే అవుతుంది. ఇందులో వడ్డీ ద్వారా మీరు సుమారు నలభై ఆరు పాయింట్ డెబ్బై ఏడు లక్షలు అదనంగా పొందగలుగుతారు. మొత్తం మెచ్యూరిటీ అమౌంట్ దాదాపు డెబ్బై లక్షలుగా ఉంటుంది. ఇది తక్కువ పెట్టుబడితో భారీ నిధిని సమకూర్చే అవకాశాన్ని కలిగించడంతో పాటు పన్ను మినహాయింపులను కూడా అందిస్తుంది. కాబట్టి మీ కుమార్తె భవిష్యత్తును నిర్మించడంలో ఇది అత్యంత విశ్వసనీయమైన మరియు ప్రయోజనకరమైన పథకంగా చెప్పవచ్చు. సో దీన్ని మట్టికి ఎవరైతే ఆడపిల్లలు ఉంటారో అసలు కూడా మిస్ కావద్దు. సుకన్య సమృద్ధి యోజన అనేది బ్యాంకుల్లోనే ఓపెన్ చేసుకోవచ్చు, అదేవిధంగా పోస్ట్ ఆఫీస్లో కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఈ యొక్క పథకాన్ని తప్పకుండా ఎవరైతే ఆడపిల్లలు ఉంటారో సో తప్పకుండా దీన్ని అయితే దీనికోసం కనుక్కోండి, చేరండి. ఇది వారి పెళ్లి ఖర్చులకి, అదేవిధంగా వారి చదువులకి, ఖర్చులకి, ఇవన్నిటికి కూడా కుటుంబానికి భారంగా కాకుండా ఇవి డబ్బులు ఒకేసారి వస్తాయి కాబట్టి వారికి చాలా బరువు దింపుకున్నట్లయితే అవుతుంది. సో ఈ పథకంలో తప్పకుండా ఎవరైతే ఆడపిల్లలు కలిగి ఉంటారో అందరూ కూడా తెలుసుకుని జాయిన్ అవ్వండి.